అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Megastar Chiranjeevi, successful director Anil Ravipudi వీరిద్దరి కాంబోలో భారీ క్రేజీ movie రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఫిక్స్ అయిందనే న్యూస్ వచ్చినప్పటి నుంచి బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు అనిల్ రావిపూడి అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తున్నాడు. దీంతో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ప్రచారం జరుగుతుండడంతో మరింత క్రేజ్ ఏర్పడింది. ఇదిలా ఉంటే చిరు బర్త్డే కి ట్రీట్ వేరే లెవెల్లో ఉండేలా అనిల్ రావిపూడి ప్లాన్ చేశాడని తెలిసింది. ఇంతకీ చిరు బర్త్డే ట్రీట్ ఏంటి, ఎలా ఉండబోతోంది? అనిల్ రావిపూడి కథ స్పీడ్ గా రాయడమే కాదు, అంత స్పీడ్ గా తీస్తాడు. అలాగే కథపై చాలా కసరత్తు చేస్తాడు. అలా చేయడం వల్లనే షూటింగ్ స్టార్ట్ చేసి స్పీడ్ గా సినిమా కంప్లీట్ చేస్తున్నాడు. చిరంజీవితో చేస్తున్న సినిమా షూటింగ్ స్టార్ట్ చేయకముందే ప్రమోషన్ స్టార్ట్ చేసేశాడు. తన టీమ్ ని మెగాస్టార్ కు సరికొత్తగా పరిచయం చేశాడు. అలాగే ప్రమోషన్స్ కు దూరంగా ఉండే అందాల తార నయనతారను కూడా రంగంలోకి దింపి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. రెండు స్కెడ్యూల్స్ కంప్లీట్ చేసుకున్న ఈ movie కోసం హైదరాబాద్ లో కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. లేటెస్ట్ గా ఓ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి మాట్లాడుతూ చిరు బర్త్డే కి స్పెషల్ ట్రీట్ ప్లాన్ చేసినట్టుగా తెలియజేశారు. అయితే టైటిల్ అనౌన్స్ చేస్తారా, గ్లిమ్స్ రిలీజ్ చేస్తారా అనేది చెప్పలేదు. కానీ వేరే లెవెల్లో ఉండే ట్రీట్ అయితే రెడీ అవుతుందని మాత్రం తెలియజేశాడు. అలాగే ఈ సినిమాకి మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామనే టైటిల్ అనుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. కానీ ఆ టైటిల్ కాదని చెప్పారు. మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అనేది వెంకటేష్ తో చేస్తే సంక్రాంతికి వస్తున్న movie సీక్వెల్ టైటిల్ అని, చిరు movie టైటిల్ అందరికీ నచ్చేలా కనెక్ట్ అయ్యేలా ఉంటుందని హింట్ ఇచ్చారు అనిల్ రావిపూడి. అలాగే ఇందులో వెంకటేష్ రోల్ ఎలా ఉండబోతోంది, చిరు వెంకి మధ్య ఎలాంటి సీన్స్ ఉంటాయి అంటే మాత్రం ఇది ఇప్పుడే చెప్పడం కరెక్ట్ కాదు, మంచి టైం చూసి రివీల్ చేస్తామన్నారు. ఇలా చెప్పడం బట్టి ఈ సినిమాలో వెంకటేష్ నటిస్తున్నారనే విషయాన్ని మరోసారి కన్ఫర్మ్ చేశారు. ఇందులో డెబ్బై శాతం కామెడీ ఉంటే ముప్పై శాతం డ్రామా ఉంటుందని, మెగాస్టార్ ని అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా ఉండబోతుందని, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు ఆ తరహా చిరంజీవిని చూస్తారని అనిల్ రావిపూడి తెలియజేశారు. అనిల్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే రానున్న సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవడం ఖాయమనిపిస్తోంది.